హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనమైతే సుమనోహర సుందరగిరి పర్వతంపై వేంచేసి ఉన్న కనకవల్లి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఐఎస్ జగన్నాథపురం కొండపైన వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికైతే మనం ఇప్పుడు పయనమయ్యాం. ఐఎస్ జగన్నాథపురం ఏలూరు జిల్లాలో ఉంది, ద్వారకా తిరుమల మండలంలో. ద్వారకా తిరుమల నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలోని, అలాగే జంగారెడ్డిగూడెం నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు, తాడేపల్లిగూడెం నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఐఎస్ జగన్నాథపురం ఉందండి. వెళ్ళే దారంతా కూడా ఏజెన్సీ ప్రాంతం కాబట్టి మొక్కలతో అటు ఇటు రోడ్డంతా కొంచెం గతుకులుగా కూడా ఉన్నట్టుంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే పొలం అయితే మూడు రంగుల్లో కనిపించిందండి. అంటే బాగా పచ్చగా, కొంచెం లేత పచ్చగా, పసుపు పచ్చగా, అలా మూడు రంగుల్లో ఆహ్లాదంగా వాతావరణం అయితే కూడా చాలా అందంగా ఉందండి. దారంతా కూడా వర్షాకాలంలో కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, కానీ మిగతా సమయాల్లో చాలా బాగుంటుంది. పైగా ఇంకోటి ఏంటంటే మనం పయనించే రహదారంతా కూడా మొక్కలతో, పొలాలతో చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అంటే అందమైన వాతావరణానికి దగ్గరలో ఈ స్వామివారి దేవస్థానం ఉంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఒక వంతెన, అక్కడ వాటర్తో అయితే కొంతమంది ఫొటోస్ కూడా తీసుకుంటున్నారండి. సీనరీ చాలా బాగుంటుంది. అలాగే ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఇక్కడ కలప సవ సరఫరా కూడా చాలా బాగా జరుగుతుందన్నమాట. మేము వెళ్ళేసరికి ఇలా ఒక ట్రాక్టర్తో నిండుగా కలపైతే కనిపించింది. మేము ద్వారకా తిరుమల, మద్ది, అలాగే పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాలను కూడా దర్శించుకుని వచ్చేసరికి సాయంత్రం సమయం అయింది. అంటే ఇంచుమించుగా ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయిందనమాట. అప్పుడప్పుడే సూర్యాస్తమయం జరుగుతుందండి. ఆ సూర్యాస్తమయం కూడా ఆ మొక్కల మధ్యలోంచి చాలా అందంగా అయితే ఉంది. ఐఎస్ జగన్నాథపురం వెళ్ళిన తర్వాత స్వామివారి దేవస్థానానికి చేరుకోవాలంటే మనకి మెట్ల మార్గం ఉంటుంది, అలాగే రోడ్డు కూడా వేసి ఉంటుందండి. రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇక్కడ రోడ్డు మార్గం కూడా వేశారంట. కాబట్టి వెహికల్స్ అయితే డైరెక్ట్గా స్వామివారి కొండపైకి వెళ్తాయండి. వెళ్ళేటప్పుడు కూడా కొంచెం దారంతా చూసుకుని వెళ్ళాలి. ఇంచుమించుగా ఒక ఎదురుగా ఏదైనా వెహికల్స్ వచ్చినా కూడా మనం అది ఎదురెదురు అయితే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. పైకి వెళ్ళడానికి కొండ ఎక్కేటప్పుడు కొంచెం మలుపులు అవి కూడా ఉంటాయి, వాటిని కూడా చూసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి. కొంచెం ఎదరికి వెళ్ళేసరికి మనకి ఒక ఆర్చ్ టైప్లో మెట్ల మార్గం కూడా దారిలో కనిపిస్తుంది. ఆ మెట్ల వెంట కూడా వెళ్తే మనం స్వామివారి సన్నిధికి చేరుకోవచ్చండి.
ఐఎస్ జగన్నాథపురంలో వేంచేసి ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారి స్థల పురాణం గురించి అయితే మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ క్షేత్రపాలకునిగా పంచముఖ ఆంజనేయస్వామి వారు ఉంటారండి. మనం వెళ్ళేసరికి ఆంజనేయస్వామి వారి విగ్రహం మనకి గుడికి చేరే ముందే పంచముఖ ఆంజనేయస్వామి వారి విగ్రహం అయితే దర్శనమిస్తుంది. అలా గుడిలోకి వెళ్ళేసరికి ప్రశాంతమైన వాతావరణంలో కొండపైన ఈ దేవస్థానం అయితే మనకి దర్శనమిస్తుంది. ఇక్కడి స్థల పురాణం ప్రకారం కొన్ని వందల సంవత్సరాల క్రితం తానేదారుగా ఉన్న లక్ష్మీపురం గ్రామానికి చెందిన కంచర్లకోట రామారావు గారు, లక్కవరం గ్రామానికి చెందిన గూడూరి అయ్యన్న గారు, బెల్లన్న గారు అడవి ప్రాంతంలో వెళ్తూ ఉంటే అక్కడ పశువులు కాసుకునే పశుకాపరులు వారి దగ్గరకు వచ్చి కొండపైన ఏదో ఉంది, పశువుల కోసం మేము కూత కూస్తే తిరిగి మాకు కూత వినిపిస్తుందని చెప్పగా వాళ్ళంతా కూడా పైకెక్కి కొండపైన చూడగానే కొండపైన రాళ్ళు పేర్చిన ద్వారం ఒకటి, దానిపై పెట్టిన పెద్ద రాయి, ఆ రాయికి ఇరువైపులా ద్వారపాలకులు ఉన్న పెద్ద రాయి, నోరు తెరిచినట్టుగా ఉన్న తలభాగం, ఇరువైపులా శంకు చక్రాలు ఉంటే వారు ఆ రూపాన్ని చూడగానే నరసింహస్వామి వారి రూపంగా గుర్తించారంట. గుర్తించిన వెంటనే స్వామివారికి మొక్కుకొని అక్కడ పశుకాపుల దగ్గర పాలు మిగతా సామాగ్రిని అంతా కూడా తీసుకువచ్చి పాల పొంగులు వండి అప్పటికప్పుడు స్వామివారికి నైవేద్యంగా నివేదించిన వెంటనే పెద్ద వర్షం కురిసిందంట. కంచర్లకోట రామారావు గారికి సంతానం లేదంటండి. అప్పటికి స్వామివారికి పదకొండు సార్లు ప్రదక్షిణ చేసి స్వామి నాకు సంతానయోగం కల్పించమని దండం పెట్టుకోగానే రామారావు గారికి సంతాన యోగం కలిగిందంట. అప్పుడు స్వామివారి పేరునే వారి సంతానానికి పెట్టుకుని మరలా వచ్చి పాల పొంగిలి వండి స్వామివారికి నివేదించారంట. అప్పటి నుంచి కూడా కొండపైన ఉన్న స్వామివారు చాలా మహిమాన్వితులు కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఏదైనా కోరిక తీరాలంటే స్వామివారి దగ్గరకు వచ్చి ఆ కోరిక నివేదించుకుని ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుందనే నమ్మకం అయితే పెరిగిపోయిందంటండి. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలామంది పేర్లు అంటే అమ్మాయిల పేర్లు, అబ్బాయిల పేర్లు కూడా స్వామివారి పేరుతో అంటే లక్ష్మీ నరసింహస్వామిని లేదంటే నరసమ్మని ఇలా పేర్లు పెట్టుకుని స్వామివారి కృపకు అందరూ ఆనందపడుతూ ఉంటారండి. స్థల పురాణం ప్రకారం మాతంగి మహర్షి వారు స్వామివారికై ఇక్కడ తపస్సు ఆచరించగా సాలగ్రామ రూపంలో స్వామివారైతే ఇక్కడ స్వయంభూగా వెలిసారటండి. మాతంగి మహర్షి అయితే సర్పరూపంలో ఇప్పటికీ కూడా ఇక్కడ దర్శనమిస్తూ ఉంటారని ప్రజలైతే నమ్ముతూ ఉంటారు. అలాగే స్వామివారి పైన కూడా సర్పం వచ్చి తిరగడం కూడా భక్తులైతే చాలామంది చూసారట. గుడికి వెనక భాగంలో మాతంగి మహర్షి వారి ప్రతిమ ఉంటుందండి. ఈ ప్రతిమ చుట్టూ కూడా ఒక పుట్ట ఉంటుంది. ఎంత పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఈ పుట్ట ఎట్టి పరిస్థితుల్లోనూ కరగదట. ఇక్కడ మాతంగి మహర్షి సర్పరూపంలో ఉండి స్వామివారిని సేవిస్తూ ఉంటారని భక్తుల నమ్మికంట. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారికి నిత్యాభిషేకం అంటే పంచామృత అభిషేకం అయితే జరుగుతుందంటండి. సంకల్ప సిద్ధి కోసం అంటే ఏమన్నా పనులు జరగాలనుకున్నప్పుడు మనం స్వామివారికి అభిషేకం చేయించుకుంటే తప్పకుండా ఆ కార్యక్రమాలన్నీ కూడా నెరవేరుతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఇరవై ఒక్క రోజుల పాటు మన సమస్యను కనుక చెప్తే దానికి తగ్గట్టుగా పంతులు గారు ఏ ఏ అభిషేక ద్రవ్యాలతో అభిషేకం చేయాలో కూడా మనకు చెప్తారండి. అలాగా మన పేరు మీద ఇరవై ఒక్క రోజుల పాటు అభిషేకం చేయించుకుంటే తప్పకుండా మనకైతే ఆ కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఇక్కడ మరొక ప్రత్యేకత ఏంటంటే అండి, సంకల్ప సిద్ధి కోసం ఇక్కడ హోమం అయితే చేస్తూ ఉంటారు. సుదర్శన హోమం చేస్తూ ఉంటారనమాట. అహోబిలం నుంచి నవ నారసింహుల్ని తీసుకొచ్చి ఇక్కడ చుట్టూ ప్రతిష్ఠించి సుదర్శన మండపంలో అంటే హోమ గుండం కూడా సుదర్శన చక్రాకారంలో ఉంటుందండి. అక్కడైతే హోమం చేస్తారట. ఈ యాగశాలను అభివృద్ధి పనుల్లో భాగంగా రెండు వేల పంతొమ్మిదిలో నిర్మించారటండి. హోమశాల అంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా హోమం జరగాలంటే అక్కడ చాలా పెద్ద పెద్దగా చేస్తూ ఉంటారంట. దానికి సంబంధించిన భక్తుల సహకారంతో విశాల ప్రాంగణాన్ని అయితే నిర్మించారట. అహోబిలంలోంచి తీసుకొచ్చిన నవనరసింహుల పేర్లు అయితే ఒకసారి చూద్దాం. మాలోల, చత్రవట, వరాహ, ఉగ్ర, జ్వాల, కరంజ, పావన, భార్గవ, యోగానంద నారసింహులనైతే ఇక్కడ మనకి చుట్టూ ప్రతిష్ఠించారు. నేను చెప్పాను కదండి, హోమ గుండం అయితే సుదర్శన చక్రాకారంలో ఉంటుందండి. అలాగా ఇక్కడ హోమగుండం అయితే మనకి సుదర్శన చక్రాకారంలో కనిపిస్తుంది. అలాగే ఈ నవ నరసింహులతో పాటు సుదర్శన నరసింహ స్వామి వారు కూడా ఇక్కడ మనకైతే దర్శనమిస్తూ ఉంటారు. ఇంకొక విశేషం ఏంటంటే అండి, ప్రతి సంవత్సరం మాఘమాసం భీష్మ ఏకాదశి నుంచి మొదలుకొని ఇక్కడ స్వామివారికి ఆరు రోజుల పాటు తిరునాళ్ళు చేస్తారట. ఈ గుడినైతే ద్వారకా తిరుమల దేవస్థానం అంటే చిన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వారైతే దత్తత తీసుకున్నారు కాబట్టి ఇక్కడ పనులన్నీ కూడా ద్వారకా తిరుమల సంబంధించిన వారే చేస్తూ ఉంటారంటండి. ఇంకా భీష్మ ఏకాదశి రోజు అంటే మాఘమాసంలో భీష్మ ఏకాదశి రోజు మొదలైన ఈ ఉత్సవాలు అంటే మొదటి రోజు అమ్మవారిని స్వామివారిని పెండ్లి కొడుకు పెండ్లి కూతురుగా తయారు చేస్తారట. మూడవ రోజు కళ్యాణం, నాలుగవ రోజు గ్రామోత్సవం, ఐదో రోజు చందనోత్సవం, ఆరో రోజు పవలింపు సేవతో ఈ తిరునాళ్ళు అయితే ముగుస్తాయంటండి. ఈ తిరునాళ్ళు భీష్మ ఏకాదశి రోజు మొదలుకొని పౌర్ణమితో ముగుస్తాయట. ఈ తిరునాళ్ళు జరిగిన అన్ని రోజులు కూడా లక్ష మంది భక్తుల వరకు వస్తూ ఉంటారట. వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుందట. అలాగే కార్తీక మాసం నెల రోజులు ఏకాదశుల్లో కూడా ఇక్కడ అన్న సమారాధన జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తుంది మెట్ల ద్వారా పైకి వచ్చే మార్గం అనమాట అండి. ఇలా వస్తే స్వామివారి దేవస్థానం అయితే మనకి దర్శనమిస్తుంది.
పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కూడా స్వామివారు ఇక్కడ ఉగ్ర రూపంలో దర్శనమిచ్చేవారటండి. చెన్నైకి సంబంధించిన శ్రీ శ్రీ వివిఎస్ శ్రీధర్ గురువు గారికి స్వామివారు కలలో కనిపించి నేను పలానా చోట ఉగ్ర రూపంలో అని చెప్తే అక్కడి నుంచి నెతుక్కుంటూ స్వామివారు ఎక్కడున్నారో కనుక్కొని వచ్చి ఉగ్ర రూపంలో ఉన్న స్వామివారిని శాంతింపపరచడానికి కనకవల్లి అమ్మవారిని ఇక్కడైతే స్వామివారు ప్రతిష్ఠించారట. అప్పటి నుంచి కూడా శాంత రూపంలో కనకవల్లి సహిత లక్ష్మీ నరసింహస్వామి వారిగా స్వామివారు ఇక్కడ దర్శనమిస్తున్నారు. ఇక్కడ గనక హోమం జరిగితే మన మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని చాలామంది భక్తులైతే స్వయంగా తెలుసుకున్నారని ఇక్కడ పంతులు గారు అయితే మనకి తెలియజేస్తున్నారండి. మహాశివరాత్రికి కూడా ఇక్కడ జ్వాలా సంపుటిత మహా సుదర్శన యాగం జరుగుతుందంట. ఇందాక నేను చెప్పినట్టు నిత్య పంచామృతాభిషేకం జరుగుతుందండి. ఎప్పుడు కూడా ఉదయం ఆరున్నర నుంచి ఈ పంచామృత అభిషేకం అయితే మొదలు పెడతారట. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అండి, రెండు వేల ఆరో సంవత్సరంలో ద్వారకా తిరుమల వారు ఈ గుడిని అయితే దత్తత తీసుకున్నారు. అప్పటి నుంచి ఈ గుడికి సంబంధించిన అన్ని విషయాలు కూడా మన ద్వారకా తిరుమల దేవస్థానం వారే చూసుకుంటారట. ఇక్కడ ఇంకొక విశేషత ఏంటంటే అండి, సంతానలేమి ఉన్నవారు పానసానం అని వ్రతం చేస్తారట. ఆ వ్రతం ఎలా చేయాలంటే అండి, శిరస్నానం చేసిన వారు స్వామివారికి నిండు అరటిపళ్ళ హస్తం సమర్పించి రాత్రివేళ స్వామివారి గుడి వెనకాల పానసానంగా పడుకుని ఉంటే స్వామివారి కలలో కనిపిస్తారటండి. అప్పుడు కలలో పుష్పం వస్తే అమ్మాయి పుడుతుందంట, ఫలం వస్తే అబ్బాయి పుడతాడంట. అందుకని ఇక్కడ చుట్టుపట్ల గ్రామాల వాళ్ళకి ఎక్కువగా ఆ పేర్లే పెడుతూ ఉంటారంటండి. ఆ విషయం అయితే ఈ గ్రామ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చాలా బాగా తెలుసంట. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి సంబంధించిన హోమాలు, అభిషేకాల గురించి నేను అన్నీ కూడా చెప్పాను కదండి. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా నేను ప్రజెంట్ చేశాను. స్వామివారి అభిషేక విశేషాలు ఒకసారి మీరు కూడా చూడండి.
నమో హిరణ్యవాహవే
చూసారు కదండి, ఇక్కడ నిర్వహించే హోమము అలాగే స్వామివారి అభిషేకాలన్నీ కూడా ఎలాగున్నాయో. ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా, కొండపైన ఉన్నా కూడా చాలా సంవత్సరాల క్రితం నుంచి సినీ రంగానికి చెందినవారు, రాజకీయ నాయకులు అందరూ కూడా చాలా మహిమాన్విత స్వామివారిని నమ్మి ఇక్కడికొచ్చి అభిషేకాలు, హోమాలు తప్పకుండా చేసుకుంటూ ఉంటారంటండి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ స్వామివారికి ప్రత్యేకమైన పూజలు నిర్వహించారనే వార్త కూడా చాలా కొన్ని సంవత్సరాల క్రితం అయితే వైరల్ అయిందనమాట. అలాగా ఏదన్నా మనసులో కోరిక కానీ, ఏదన్నా ఆర్థిక సమస్య కానీ, ఏమైనా తీరని సమస్యలు లాంటివి ఉంటే కనుక తప్పకుండా ఇక్కడికి వచ్చి స్వామివారికి అభిషేకం చేయించుకున్న, హోమం చేయించుకున్న తప్పక నెరవేరుతుందంటండి. స్వామివారి దగ్గరకు వచ్చి పదకొండు సార్లు ప్రదక్షిణలు చేసి స్వామివారికి మనసులో ఉన్న కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తీరేటట్టు చాలామంది వచ్చి ఇక్కడికి, అంటే కోరిక తీరిన తర్వాత పాల పొంగలి వండడం ఇక్కడ ఆచారంగా ఉంది కాబట్టి అక్కడే పొయ్యి వేసుకుని అక్కడ దొరికిన ఆ కర్రలు తడిచిపోయిన వాటితో కూడా కూడా అంటే వర్షం వచ్చిన సమయంలో కూడా ఆ పొలంలో కూడా పాల పొంగలి చక్కగా ఉడుతుందంటండి. అక్కడ అలా పొంగలి వండి స్వామివారికి నైవేద్యంగా నివేదించడం ఫస్ట్ కంచర్లకోట రామారావు గారి దగ్గర నుంచి మొదలైందని అంటండి. అందుకని చెప్పి చాలా మహిమాన్వితమైన ఈ దేవస్థానం అయితే తప్పకుండా దర్శనం చేసుకోండి. వీడియో ఎలా ఉందో, స్వామివారిని చూస్తే మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Like, share, subscribe.